Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు, అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 10వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ చెన్నై మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ చెన్నై మార్కెట్ ప్రాసెస్ ఎలాగంటే తెల్లవారుజామున 1 గంటకైతే స్టార్ట్ అవుతుంది. తెల్లారితో 10 గంటల 10:30 11 లోపల అయితే క్లోజ్ అయిపోతుంది ఫ్రెండ్స్ ఈ చెన్నై మార్కెట్ అనేది, టమోటా మార్కెట్. అలాగే ఇక్కడ 25 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200, 250 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 450 రూపాయలు, 500 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 600, 650, 750, 800 అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు చెన్నై మార్కెట్ 800 అయితే టాప్ ధర పోతుంది 25 కిలోల బాక్సు. చూసారు కదా ఫ్రెండ్స్, క్వాలిటీ కానీ బాగుంటే కనుక కొద్దిగా స్టాక్ తక్కువగా వచ్చింది, దానివల్ల ధరలు అనేది నిన్నటి మీద ఈరోజు పెరిగాయి అన్నమాట. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.